Hi అండి, welcome to spicy ఘుమఘుమలు. ఎలా ఉన్నారందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటాను. ఈ వీడియోలో మనం చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తినే chicken pakodi రెసిపీ చేసుకుందాం. చాలా క్రిస్పీ క్రిస్పీగా కలర్ఫుల్గా ఉండే ఈ chicken పకోడీని చూస్తుంటే నోరూరుతుంది కదూ. అయితే లేట్ చేస్తారేంటండి, వెంటనే ఈ వీడియో చూసి ఇంట్లో పకోడీ చేసుకొని లాగించేయండి. పదండి, లేట్ చేయకుండా మనం కూడా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీ కోసం కేజీ chicken తీసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. నాన్ వెజ్లోకి ఎప్పుడైనా కారం కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. chicken మసాలా కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే one and half table spoon వరకు గరం మసాలా కూడా వేసుకోవాలి. One and half table spoon వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎప్పటికప్పుడు దంచి వేసుకుంటే ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుందండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపిండి కూడా వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి, వన్ టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు ఫుడ్ కలర్ వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు తరిగిన పుదీనాను కూడా వేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగిన కరివేపాకును కూడా వేసుకోవాలి. మీడియం సైజులో ఉన్న ఒక నిమ్మకాయ రసం మొత్తాన్ని పిండుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా మొత్తం chicken ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ మసాలాని chicken ముక్కలకు పట్టించేటప్పుడు కాస్త డ్రైగా అనిపించినట్లయితే కొద్దిగా వాటర్ పోసుకొని మసాలా మొత్తం chicken ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మసాలా మొత్తం chicken ముక్కలకు పట్టించాక కనీసం వన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడయ్యాక ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ని బయటికి తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కింది కదండి. ఇప్పుడు chicken పీసులను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ విధంగా chicken ముక్కలన్నింటినీ వేసుకున్నాక మూడు నిమిషాలు అలాగే వేగనివ్వాలి. మూడు నిమిషాల తర్వాత ఈ ముక్కలన్నింటినీ ఒకసారి తిరిగేసుకొని మరో రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయినప్పుడు chicken ముక్కలు ఆరు నుంచి ఏడు నిమిషాల్లో బాగా ఫ్రై అయిపోతాయండి. బాగా ఫ్రై అయిన ఈ chicken ముక్కలను వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిగిలిన chicken ముక్కలను కూడా ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకోవాలి. chicken ముక్కలన్నింటినీ వేసుకున్నాక మంటను హై ఫ్లేమ్లో మూడు నిమిషాలు పెట్టుకోవాలి. రెండోసారి chicken ముక్కలను వేసుకున్నాక ఆయిల్ హీట్ తగ్గిపోతుంది, అందుకనే ఫ్లేమ్ని హైలో పెంచుకోవాలి. ఈ విధంగా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఆరు నుంచి ఏడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉన్న చికెన్ పకోడీ రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చి రెసిపీని ఇంట్లో ట్రై చేసినట్లయితే టేస్ట్ చూసి నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్గా నేను చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతాయి.
ఇంకా చూస్తున్నారేంటండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching అండి. బాయ్ బాయ్. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.